జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? నా ప్రియ దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము ఏ తెగులును నీ గుడారమే సమీపించదు. ఏ తెగులును నీ గుడారమే సమీపించదు. దేవుడి సంఘస్థులారా, దేవుడు మనకు కృప చూపించి ఈ దినము మరొక రోజు మనకి అనుగ్రహించాడు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? ఇంకా ప్రార్థనలు చేసుకోకపోతే తొందరగా ప్రార్థనలు చేసుకోండి. అలాగే బైబిల్ చదవండి. మీ ప్రార్థనే మీకు రక్షణ ఆయుధం ఉంటుంది. మీ ప్రార్థనే మీ కుటుంబానికి ఆరోగ్యం తెస్తుంది. మీరు చేసే ప్రార్థనే మీకు శక్తిని, బలాన్ని, నెమ్మది, శాంతిని అనుగ్రహిస్తుంది. ప్రార్థన చేయండి, దేవుడి కార్యాలు చూడండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకుని ప్రభు రాకగా సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగము కీర్తనల గ్రంథము 91వ అధ్యాయం 10వ అక్షరం. నీకు అపాయం ఏమిది రాదు, ఏ తెగులును నీ గుడారమే సమీపించదు. దేవుడు బిడ్డలారా, నేడు మీ పట్ల దేవుడు న్యాయం జరిగించాలని మరియు సహాయం చేయాలని కోరుతూ ఉన్నాడు ఆయన. దేవుడు ఇంకనను పెద్దలను, పేదలను, అవసరాలు ఉన్నవారిని ఇంకనను ప్రతి కీడు నుండి, ప్రమాదాల నుండి రక్షిస్తాడు. దేవుడు బిడ్డలారా, మిమ్మల్ని ఈరోజు ఏదైనా మిమ్మల్ని భయం పట్టుకుందా? భయము మిమ్మల్ని ఎంటాడుతుందా? భయం తొలగించుకోవడానికి ఒక మార్గం ఉందండి. అదేమిటంటే మనసులో భయపడే దాంట్లోంచి మనం పారిపోవడం ఎలాగా, దాన్ని మన దగ్గర నుంచి దూరం చేయడం ఎలాగా, ఎలా సాధ్యమవుతుంది అని మీరు తలస్తున్నారా? నేడు మీకు ఏ కీడు రాదని, మిమ్మల్ని కాపాడుతాడని దేవుడు మీ పట్ల వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. చూడండి, బైబిల్ ఏం చెప్తుందంటే మనకి, నీకు అపాయం ఏదును కూడా రాదు, ఏ తెగులును కూడా గుడారమే సమీపించదు. కీర్తనలో 91:10 అక్షరం మనం మొదట చదువుకున్నాం కదండి. ఈ భూమి మీద మనకి ఎత్తు కావచ్చు మనం, కానీ మీకు అత్యంతమైన సహాయానికి నీకు ఒక మార్గం ఉన్నదని విషయాన్ని మర్చిపోకూడదు. నువ్వు ఏ పరిస్థితులు కూడా వెళ్ళి నువ్వు ఎటువంటి సమస్యలు భయపడుతూ ఉండు, కానీ నీకు ఒక మార్గం ఉన్న విషయాన్ని ఎప్పుడు మర్చిపోకూడదు. మనం మానవ మనుషులమే. ఈ భూమి మీద ఎవరు మనకి సహాయం చేసినా చెయ్యకపోయినా, కానీ దేవుడు నీ వైపు ఉన్న సంగతి మాత్రం నువ్వు మర్చిపోకూడదు. లోకము నుండి మీకు న్యాయమును చేతుకు లోకము నుండి ఆయన మీ కొరకు ఎదురు చూస్తున్నాడు. కాబట్టి మీకు ఏ పరిస్థితులు ఉన్నా సరే, లేదా మీకు కావాలని మీ మీద అన్యాయం తీర్పులు వచ్చినా సరే, ఎలాగున్నా సరే కుంగిపోద్దు, కన్నీరు కార్చొద్దు. దేవుడు మీ పట్ల ఏదో ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆయన ఏదో మీ పట్ల ఏర్పరిచి ఉంచాడు. దేవుడు ఆయన గురించి ఏర్పరచుకున్న వారిని దివారాత్రులను మొరపెట్టుకుంటుండగా వారికి న్యాయము తీర్చడు. ఆయన వారికి మొర్రపెట్టుకున్న ప్రతి ఒక్కరికి త్వరగా న్యాయం తీర్చుడు. లూకా సువార్త 18వ అధ్యాయం. త్వరగా న్యాయమును తీర్చి ఏ అపాయమును కూడా రాకుండా, తెగులును కూడా మీ గుడారంపై సమీపించకుండా మిమ్మల్ని కాపాడి ఆయన సంహరిస్తాడు. ఈ ఉదయకాలంనే ప్రభు పాదాల చెంత చేరి ప్రార్థన చేయండి. చూడండి, మనకి దేవుడు ఎంతటి మంచి వాగ్దానం ఇచ్చారో. గతించిన సంవత్సరంలో అనేక వారు నశించిపోయారు. ఇంకని మనం ఈ నూతన సంవత్సరంలో నువ్వు నేను సజీవిగా ఉన్నామంటే ఆయన కృపే. ఎన్ని పెను తుఫానాలు రాని, ఎన్ని ఇబ్బందులు రాని, ఎంత పరిస్థితి అయినా మనం ఇంకా ఇలాగున్నాం. మనం ఆయన కృప కాపాడుతుంది. ఆయన కృప కాపాడుతుందని చులకనగా చూస్తే మనకి శోధన తప్పదు. కాబట్టి శోధనలోంచి తప్పించే సమర్థుడు వెనకాల మనముంటే, ఆయన బలిష్ట రెక్కల కింద ఉంటే మనకి ఏ తెగుళ్ళు కూడా రావు. దివారాత్రులు ఆయనకు మొర్రపెట్టిన వారిని దేవుడు రక్షిస్తాడు. ఎంతోమంది ప్రార్థించగానే మనకి ఇంకా మన దేశం మనము ఇంకా సజీవ లెక్కలుగా ఉన్నాం. లేకపోతే ఏమైపోదు. కాబట్టి ఇంకా ఇది జరుగుతూనే ఉంది, కొనసాగుతుంది. ఈ కరోనా వైరస్ దినదినము పెరుగుతూనే అంటున్నారు. మళ్ళీ లాక్డౌన్ పొడిగిస్తానా, మళ్ళీ మొదలు పెడతాను అంటున్నారు. అన్ని కంట్రీలకి కూడా ఈ న్యూస్ మరి వైరు జరుగుతుంది. కాబట్టి మీరు ఇంకా పట్టుదలతో ప్రార్థన కంచం వేసుకొని మరి పట్టుదలతో మళ్ళీ మనం ప్రార్థించాలి. ప్రార్థనతో విజయం సాధించాలి. మరి గతించిన సంవత్సరం మనం మరి సాధించి నూతన సంవత్సరంలోకి అడుగెట్టాం. కాబట్టి అలాగే మనం ఇంకా దేవుడి పని సాగాలంటే, దేవుడి కొరకు అనేక ఆత్మలను సంపాదించాలంటే, తన బిడ్డలందరూ ప్రభు రెక్కల చేత చేరాలంటే పట్టుదలతో మనం ప్రార్థిద్దాం. దేవుణ్ణి ప్రార్థన చేసి అడుగుదాం. అందరి గృహాల మీద కూడా ఈ వాగ్దానం ఫలించునుగాక. ఆమేన్. ఆ రీతిగా ప్రార్థిద్దాం. మనం ప్రార్థన చేసుకుందామండి. ప్రభు పాదాల చెంత చేద్దాం. ఎలా ప్రార్థిద్దామంటే, నీతికల మా పరలోకమైన మా తండ్రి, నిజముగా సర్వశక్తి గలవారు దేవుడు తండ్రి, నువ్వు విశ్వసిస్తున్నాం ప్రభువా. పట్ల నమ్మకం కలిగిన వారు నీవు రక్షిస్తే అవునూనే నీవు నాకు నేడు సహాయం చెయ్యు ప్రభువా. అన్యాయమును అన్ని ఎదురించుటకు మా ఎదుట రమ్ము ప్రభువా. నీవు పరలోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు అయ్యా. నీవు పట్ల దుర్మార్గంగా ప్రవర్తిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా నీవు జ్ఞాపకం చేసుకోండి. వారి హృదయాలు కూడా మీరు మార్చండి. అనేక అన్యజనులు నీ తట్టు తిరగాలి నా ప్రభువా, అనేక వారు నీ తట్టు తిరగాలి అని మనం ఇలా ప్రార్థన చేయాలి. దేవుని గోజాడాలి మనం దివారాత్రులు మన సహోదరుల కొరకు, మన తోట సహోదరుడు కొరకు, మన తల్లిదండ్రుల కొరకు, అన్యజనులు తెలుసు తెలియక వారు ఇంకా అలాగా ఉన్నారు, వారి కొరకు భారం కలిగి అనేక వారి భూమండలంలో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు మనం ప్రార్థించేవారుగా ఉండాలి. ప్రార్థన సిద్ధపడు కలిగి ఉండాలి మనం. ఆయన పరలోక శక్తిమంతుడు. ఆయన పాదాల చెంత చేరి ఈ రీతిగా మనం ప్రార్థన చేద్దాం. వారి పట్ల నీవు బాధ్యత వహించి మా పట్ల మీరు న్యాయమును చేయండి అని మనం ప్రార్థనలో అడుగుదాం. శ్రమలలో కూడా మేము దీనులుగా ఉన్నాం ప్రభా. ప్రభా, నీవు మాకు న్యాయమును చేస్తావని మేము నమ్ముతున్నాము దేవా. ఆ శ్రమలలో నీవు తలంచుకొని మమ్మల్ని మా పట్ల కృప చూపించినైనా న్యాయమును సమకూర్చి మమ్మల్ని మీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకో ప్రభా, నీ రాకల్లో మమ్మల్ని జ్ఞాపకం చేసుకో ప్రభా అని మనం ఈ రీతిగా గోజారుతాం. ఏంటి, ఆయన బిడ్డలకి దివారాత్రులు మొర్ర పెడుతున్నాడంటే ఆయన తోసివేసేవాడు కాదు. బైబిల్లో ఒక ఎదవరాలు ఒక కఠినమైన రాజు దగ్గరికి వెళ్ళి తన న్యాయం కోసం అడిగితే కఠినమైన రాజే తను ఎదవరాలు పదే పచ్చార్లు వచ్చి అడుగుతుందని కఠినమైన రాజు మెతనమయ్యి ఆమెకి న్యాయం తీర్చునని బైబిల్ చెప్తుంది మనకి. కానీ మన తండ్రి న్యాయాధిపతి, ఆయన జాలిగలవాడు, ప్రేమ గలవాడు. ఆయన మనకి తన బిడ్డలు కష్టాల్లో ఉన్నారంటే ఆయన సంతోషంగా ఉండే తండ్రి కాదు. మనం కన్నీటితో ఉన్నామంటే ఆయన నవ్వే తండ్రి కాదు. మనం దుఃఖపడుతున్నామంటే ఆయన దుఃఖపడతాడు, మనం సంతోషంగా ఉన్నామంటే ఆయన సంతోషంగా ఉంటాడు. కాబట్టి మనందరి కొరకు కూడా మనము ప్రార్థించేవారుగా ఆయుధాలుగా తయారవుదాం. మన గృహ చుట్టూరు, మన గృహాల చుట్టూరు ప్రార్థన కంచెలు వేసుకుందాం. మన ప్రపంచమంతని కూడా ప్రార్థన కంచెతో మనం వేసుకొని సంపూర్ణమైన ఆరోగ్యాలు సంపాదించుకుందాం, నెమ్మది శాంతిని సంపాదించుకుందాం. ఏ తెగులు బాధన పడకుండా మనం ఆయన రాకుండా మనం ఎత్తబడాలి. ఆ రీతిగా మనం ఈ ఉదయకాలంలో ప్రభు పాదాల చెంత చేరి ప్రార్థన చేసి హృదయాలు సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్, ఆమెన్.